ఓకే, పార్క్ అయితే వచ్చినామండి. మా కృపణి గారు కూడా వచ్చింది. ఇక్కడ వద్దంటే వద్దంటే వస్తా ఉంటా, నేను వస్తా నేను వస్తా అని. ఇక్కడ అంతే మాకు చూపిస్తాను. హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మా వీడియోస్ చూసిన అందరికీ చాలా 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 thanks అండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఇప్పుడే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మా వీడియో నచ్చితే షేర్ చేయండి. ఈరోజు అయితే నేను దీవెన్ బాబు
నిన్న కూడా వెళ్ళాం.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
పార్క్.
పార్క్కి వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము చూపించు. ఎస్,
క్రికెట్
మా దీవెన్ బాబు ప్రాక్టీస్ చేస్తున్నాడు క్రికెట్. యాక్చువల్గా సమ్మర్లో కోచింగ్ అంటే పంపిద్దామని అయితే నేను ఒకసారి చెప్పాను కదా మీకు. అయితే ముందుగా అసలు మా ఫస్ట్ అసలు బ్యాట్ పట్టుకోవడము, లేకపోతే కొంచెం అలవాటు అవ్వడం, ఇదే ఎక్కువ మా దీని మా కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్.
బ్యాట్ పట్టుకోవచ్చు, బాల్ వేయడం వచ్చు. నాకు వచ్చు, అయ్యాను వచ్చు కాబట్టి వచ్చని చెప్తున్నా.
నాకు వచ్చు అంటే అన్నీ ఆయనకు వచ్చు. దీవెన్ వచ్చు అనడం వేరు, నేర్చుకోవడం వేరు.
స్పిన్ బాల్ కూడా వచ్చు నాకు ఇంకా.
కోచింగ్ అన్నీ వచ్చి వెళ్ళిపోయి ఇక టీమిండియాలోకి, లేకపోతే ఐపీఎల్లో ఆడిగా సన్ రైజర్స్, ఆ ఎస్ఆర్ఎస్లో ఆడు, నువ్వు హైదరాబాద్ వాడు కదా.
ఆర్సీబీలో
ఇగో ఆర్సీబీ చూడు, విరాట్ కోహ్లీ, ఇగో బ్యాట్ కూడా విరాట్ కోహ్లీ ఉన్న బ్యాట్, ఎంఆర్ఎఫ్.
ఆర్సీబీలో రోహిత్ శర్మ కూడా అక్కడ, రోహిత్ శర్మ కూడా ఉంది అక్కడ. నాన్నకు రోహిత్ శర్మ ఇష్టం, కానీ నాకు విరాట్ కోహ్లీ ఇష్టమని విరాట్ కోహ్లీ
నేనేమో రోహిత్ తీసుకున్నాను. నిన్న తీసుకున్నాము బ్యాటు ఇక్కడే. అదే జస్ట్ ఊరికే ఇది మామూలు బ్యాటే అండి, ఎందుకంటే వీళ్ళకి స్టార్టింగ్ కాబట్టి కొంచెం ప్రాక్టీస్ అవ్వడానికి కానీ నేర్చుకోవడానికి కానీ కొంచెం బాల్ ఒకటి, ఒక బాలు ఇది కొంచెం మంచిగా ఉంది, Tennis ball, పెద్దగా దెబ్బ ఏం తగలదు, వెయిట్ మామూలుగా మీడియం ఉంది.
wooden bat, tennis ball.
ఇప్పుడైతే అంటే పార్కులో ఎందుకు వెళ్తున్నాం అంటే మాకు ఇక్కడ యాక్చువల్గా ప్లేస్ లేదు ఇక్కడ మా ఇంటి దగ్గరలో. ఇంతకుముందు మా బ్యాక్ సైడ్ ఉండే, మా బ్యాక్ సైడ్ మంచి ప్లేస్ ఉండే, అప్పుడు మేము ఆడుకునేది ఎప్పుడో ఒకప్పుడు, నా మ్యారేజ్ అవ్వకముందు. దాంట్లో ఏం చేశారంటే లారీలు ఇవన్నీ వెహికల్స్, పెద్ద పెద్ద వెహికల్స్ పెట్టేసి ఇసుక పెడతారు కదా, ఇసుక అక్కడి నుంచి ఇసుక అమ్మడము, పెద్ద పెద్ద ఇసుక లాట్స్ ఇవన్నీ కూడా పెడుతున్నారు అనమాట. ఇంకా అక్కడ ఆడడానికి లేదు. లైక్ సన్ ఎక్కువ ఇక్కడి నుంచి కొడుతుంది. దీవెన ఒకసారి ఈ చైర్ వంకర పోతుంది, ఇక్కడ కూర్చో. ఇక్కడ ఆడడానికి లేదు. ఇంకా మా చుట్టుపక్కల ఇక్కడ ఖాళీ ప్లేస్ కూడా ఎక్కడ ఉండదు, అంటే అంతా ఇక్కడ అన్ని ఇల్లులే ఉంటాయి, అంత ఆడుకునేంత ఖాళీ ప్లేస్ అయితే ఇక్కడ ఉండదు. పార్కులో అయితే చాలా మంది ఆడుతున్నారు, చాలా మంది పిల్లలు, పెద్దవాళ్ళు. ఒక గ్రౌండ్, ఒక ఖాళీ ప్లేస్ కూడా ఉంటది ఇట్లా కొంచెం లోపలికని, మొత్తం పెద్దవాళ్ళు చాలా మంది ఆడుతూ ఉంటారు రోజు. కాకపోతే ఇంకా మనం అక్కడికి పోయి ఆడలేం, కానీ ఇక వీళ్ళ కోసము నేను కూడా వెళ్ళి వీళ్ళతో ఆయనకి బాల్ వేసి ఈయన బ్యాటింగ్ చేయాలి, ఆడాలి. కొంచెం పెద్ద బ్యాటే తీసుకున్నాడు, ఎందుకంటే చిన్న బ్యాట్ అంటే మరీ చిన్నగా ఉన్నా బాగోదని కొంచెం మీడియం బ్యాట్, మరీ పెద్దది కాదు. ఇప్పటి నుంచి కొంచెం అలవాటు అవుతుంది కదా వాళ్ళకి బ్యాట్ పట్టుకోవడం, కానీ ఎట్లాగో పెద్ద అయితే ఉంటాడు.
ఇది కూడా కొంచెం వెట్టిగానే ఉంది.
కొంచెమే వెయిట్ ఉంది.
అంత వెయిట్ ఏం లేదు, జస్ట్ మామూలు వెయిటే ఉన్నాయి ఇవి, వెయిట్లెస్సే.
వద్దు, దీనికన్నా పెద్దది ఉంది, మోయలేకపోయినాను.
ఎందుకంటే వీళ్ళకి అలవాటు అయిపోయాయి. ఇంకా పెద్దగా ఉన్నాయి బ్యాట్స్, మరీ చిన్నగా ఉన్నాయి, మరీ చిన్నగా ఉన్నాయి, మరీ చిన్నగా ఉన్నా బాగా అని చెప్పి ఇది తీసుకున్నాము.
నాన్న వాళ్ళ ఇది.
ఇప్పుడైతే పార్క్కి వెళ్దాము. పార్క్కి వెళ్ళేసి మా దీవెన్ బాబు ఎలా ఒక బాల్ కొడితే 10 బాళ్ళు వదిలేస్తాడు.
అబ్బా,
ఇప్పుడే కదా నేర్చుకుంటా ఉంటాడు, అలవాటు అయింది. అలవాటు అవ్వాలని మెయిన్గా పార్కులో ఏంటంటే కొంచెం ఖాళీ ప్లేస్, ఎవరు లేని దగ్గరికి వెళ్ళేసి ఊరికి ఆయన పెద్ద పెద్దగా ఏం షాట్లు కొట్టడు కదా, జస్ట్ ప్రాక్టీస్ అవ్వడానికి వెళ్తున్నాము.
పెద్ద పెద్ద షాట్లు కొడతానా? లెఫ్ట్ హ్యాండ్తో కొడితే ఎంత దూరం వెళ్ళింది మీకు తెలుసుగా.
ఇదే వచ్చింది ఇంకా. అవును పోయింది, చాలా దూరం పోయింది. దీవెన్ బాబు ఇంకోటి ఏంటంటే లెఫ్ట్ హ్యాండర్, రైట్ హ్యాండర్ కాదు, లెఫ్ట్ హ్యాండర్ కాబట్టి కొంచెం హ్యాండ్ పవర్ ఎక్కువ ఉంటుంది. లెఫ్ట్ హ్యాండర్లోకి ఎప్పుడైనా చూడండి హ్యాండ్ పవర్ ఎక్కువ ఉంటుంది.
నాకు రైట్ హ్యాండ్ కూడా వచ్చు.
కొట్టిందంటే మాత్రం మామూలుగా వెళ్ళదు. మన క్రికెట్లో అయినా దేంట్లో అయినా చూడండి, లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ కొడితే బాల్ వెళ్ళి అంత బాగా ఆడుతుంది అనమాట. అంత ఉంటుంది, హ్యాండ్ పవర్ ఎక్కువ ఉంటుంది.
నాకు కూడా మళ్ళీ
ఓకే, ఇప్పుడైతే ఇంకా మేము చూస్తా అంటే ఈవినింగ్ మరీ ఎండ లేకుండా కొంచెం తగ్గాక వెళ్తున్నాము, కొంచెం చల్లబడినాక వెళ్తాం అనమాట. ఇప్పుడైతే అయిపోయింది, 5 అవుతుంది. ఇంకా 5 అయ్యి వెళ్ళేలోపు 5 అవుతుంది. 5 నుంచి 6, 6:30 వరకు కూడా ఉండము, మ్యాక్సిమం ఒక 1 అవర్ అట్లా ఉండేసి వచ్చేస్తాం అనమాట. ఓకే, మా వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you. Okay, park అయితే వచ్చినామండి. మా కృపణి గారు కూడా వచ్చింది. ఇక్కడ వద్దంటే వద్దంటే వస్తా ఉంటా, నేను వస్తా నేను వస్తా అని. ఇక్కడ అంతే మాకు చూపిస్తాను. అక్కడ ఉన్నదేమో కుర్చీ తాత, కుర్చీ మడత పెట్టి మడత పెట్టి ఆ తాత అనమాట. ఇక్కడ అన్ని బైట్స్, వీడియో షూట్స్ అయ్యో చెప్తా ఉంటారు కదా, ఇక్కడ మైక్స్ పట్టుకొని ఇక్కడే అనమాట. ఇప్పుడు టికెట్ తీసుకోవాలి. దీవెన్ బాబు వెళ్తా ఉన్నాడా. మేము నిన్న అక్కడ ఆడుకున్నాము, అక్కడ ప్రాక్టీస్ చేసినాం అనమాట. డైరెక్ట్గా అక్కడికే వెళ్తుండా. ఎటు వెళ్తాను? అటు ఏ అటు ఎందుకు దీవెన్, అటు కాదు కదా, వద్దు ఇటురా, వద్దురా ఇటురా నువ్వు.
నిన్న జరిగినట్టు
ఇక్కడ చూడు అంత ఖాళీ ఉందిరా. అది బాల్ అక్కడ అటు అన్ని ఎగుడు దిగుడు ఉంది, అది సారికి రావట్లే బాల్ వేయడానికి. అక్కడైతే మంచిగా ఉంటుంది. అది చెట్టు కూడా ఉంది కదా అడ్డం వెనకాల, అది ఆపుద్ది బాలు.
వికెట్ లాగా.
ఎండ అట్లా లేదులే. No no no. డైలీకి నేనైతే వాకింగ్ వచ్చేది, ఇప్పుడు ఇంకా వాకింగ్ ఆఫ్ చేసి దీవెన్ బాబు కోసం ఇక ఇది ఆడాల్సి వస్తుంది. ఇంకా నాకు కూడా ఎక్సర్సైజ్ లాగానే ఇది కూడా ఒక వాకింగ్ లాగా ఒక ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది కదా ఇది. బాబు ఇప్పుడు ఫస్ట్ బాల్ వేస్తున్నా, ఎలా ఆడతాడో చూడండి. రెడీ, వాడు అక్కడికి పోయిండు.
First ball miss. ఎటేస్తున్నాడు వాడు, కీపింగ్ చేస్తూ ఉంటాడు. కెమెరా నేనే తీసుకుంటున్నా, అందుకే షేక్ అవుతుంది. ఎవరు లేరు ఇక్కడికి. ఆడే ఉండు, ఆడే ఉండు. Ready ready. ఓ దూరం వచ్చింది. ఓకే అండి, ఆడుకోవడం అయితే అయిపోయింది.
చెమటలు చెమటలు.
చెమటలు చెమటలు వచ్చినాయి దీవెన్ బాబుకి. మంచి, నాకు కూడా మంచి ఎక్సర్సైజ్ అయింది.
నాకు కూడా.
చీకటి కూడా అవుతుంది, ఇంకా లైటింగ్ కూడా పోతుంది.
నాన్న, స్ప్రింగ్ ఆడదాం, ఇప్పుడైనా ఆడదాం ప్లీజ్ నాన్న.
అంటే
ప్లీజ్ నాన్న, ఇట్లా కొడతారు ప్లీజ్.
అది ఇప్పుడు ఉండదు, సండే, ఓన్లీ సండే ఉంటుంది.
కాదు.
అవును, సండేనే పెడుతుంది ఇక్కడ.
కాదు నాన్న. ఉంటుంది.
ఇదనమాట. అమ్మో నాకు ఆయాసం వస్తుంది ఎగిరి ఎగిరి ఉరికి ఉరికి ఈ బాల్ కోసం వాడు గట్టిగా కొడితే. ఇదనమాట. ఇక చూడండి, ఇక స్టార్ట్ అయింది అక్కడ. ఇంకా ఈరోజు తక్కువ ఉన్నారు, లేకపోతే గుంపులు గుంపులు ఉంటారు ఇక్కడ మైకులు పట్టుకొని you channels. అదిగోండి.